అది ఇంకో పార చెప్తా మీకు. chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరుని ఏరు అన్నా అంట, నది అన్నా అంట. దానికి పెద్ద కామెడీ చేశాడు సాక్షాత్తు విజనరీ గారే. నేను తర్వాత నాకు తెలియదు, అఫ్కోర్స్ నేను ఇరిగేషన్ మంత్రిగా చేసినా కొన్ని వాస్తవాలు ఒప్పుకోవాలి. అది ఏరా నదా ఏంటి అని నేను మొత్తం వెరిఫై చేశా, చాలామందిని అడిగా. అది ఒక చిన్న నది, బేబే రివర్ అంటారంట దాన్ని. ఏదో ఇంగ్లీష్లో కూడా ఒక మాట చెప్పారు, రివలెంట్ అంటే ఒక బేబీ నది, నూట అరవై కిలోమీటర్లు ప్రవహించేటటువంటి ఒక బేబీ, ఒక నది, చిన్న నది. దాని నది అన్నందుకు chandrababu naidu గారు ఒక విషపణం నవి, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదండి ఆయన దాన్ని నది అంటున్నాడు అని కామెడీ చేసే ప్రయత్నం చేశాడు. నీకు తెలియదు అది చిన్న నది అనే విషయం, రివలెట్ అనే విషయం నీకు తెలియదు, విజనరీగా ఉన్నటువంటి chandrababu naidu గారికి తెలియదు. బుడమేరు గేట్లు ఎత్తారు అంటే, బుడమేరు గేట్లా, బుడమేరు అసలు గేట్లు ఉన్నాయా అన్నాడు. వెలగలేరు బుడమేరు మీద ఉందనే సంగతి కూడా chandrababu naidu గారు తెలియదు కావాలి. మరి మనం ఏం చేస్తాం? దాన్ని వెలగలేరు అనేది బుడమేరు నది మీద ఉన్నటువంటి ఒక రెగ్యులేటర్. దాన్ని పంతొమ్మిది వందల అరవైలోనే ఎప్పుడో కట్టారు. ఆ రెగ్యులేటర్ రెగ్యులేట్ చేస్తే ఈ నదిలోంచి నీళ్లు విజయవాడ మీదకి వస్తాయి. దీన్ని కూడా మర్చిపోయి కామెడీ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ తెలియదు అనేటువంటి ప్రయత్నం చేసి మీకేమీ తెలియదు అనేటువంటి పరిస్థితుల్లోకి మీరు దిగజారిపోయారు. ప్రజలకు అర్థమైపోయిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, chandrababu naidu గారు పది రోజుల నుంచి ఎక్కడున్నాడు? విజయవాడలోనే ఉన్నాడు. ఏమన్నా తెలియగలుగుతానండి, ఒక విజయవాడలోనేమో వరద వచ్చింది, బుడమేరు పొంగింది, మనుషులు చనిపోయారు, ఇళ్ళు మట్టి వచ్చేసింది, అన్నీ కడుగుతున్నారు అన్నారు, కడుగుతున్నారు. నాకు తెలియగలుగుతా అండి, అటు ఉత్తరాంధ్రలో కూడా పెద్ద ప్రమాదం జరిగింది కదా, చాలా వరదలు వచ్చాయి కదా, మరి మీరు అక్కడ లేరే, అక్కడ కూడా వెళ్ళాలా మీరు? అక్కడికి వెళ్ళి మీరే చేయాలా? ఏమి నాకు అర్థం కాల. What is this administration? Pawan Kalyan గారు చెప్పాడు, నేను కూడా మనం చెప్పా. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఆ మనం అంతా వెళ్తే అక్కడ అడ్మినిస్ట్రేషన్ అంతా కొలాప్స్ అయిపోతే అందరూ నా చుట్టూ తిరుగుతారు, కాబట్టి వెళ్ళకుండా ఇక్కడి నుంచి పని చేయాలి అని చెప్పిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు. కానీ ఏమిటి అడుగుతున్నా, ఇవాళ ఇక్కడే ఉంటారు విజయవాడలో. నాకు పెద్ద చాలా చిత్రంగా కామెడీగా అనిపించింది. సరే, ఇలాంటి సందర్భంలో కామెడీగా అనిపించినా అది కామెడీగా మనం భావించకూడదు. నారా chandrababu naidu గారు ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ ఇరవై ఐదు కిలోలు బియ్యం, రెండు కిలోలు ఉల్లిపాయలు, మూడు కిలోలు బెండకాయలు, ఒక నూనె ప్యాకెట్టు, ఇవన్నీ మేము ఇస్తామని ఆయన చెబుతున్నాడు. ముఖ్యమంత్రి గారు విజయవాడలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్ ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, ఇంతమంది ఉంటే ముఖ్యమంత్రి గారే చెప్పుకునే పరిస్థితి ఎందుకని అడుగుతా ఉన్నా. అంటే నేను తప్ప ఎవరో పని చేయట్లేదు, నేనే పని చేస్తున్నా ఇక్కడ అని మెప్పు పొందాలని తాపత్రయం. నిజమే, కొత్తలో రెండు రోజులు అనుకున్నారు, అరే ఈ వయసులో కూడా బ్రహ్మాండంగా తిరుగుతున్నాడు రా అని కొంతమంది అమాయకులు అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకున్నారు తెలుసా? ఓవర్ యాక్షన్ చేసేస్తున్నాడే chandrababu naidu, ఓవర్ యాక్షన్ చేసేస్తున్నాడు, పద్యానికి నేనే అంటున్నాడు, పాల ప్యాకెట్ కూడా నేనే ఇస్తానంటున్నాడు, ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటున్నాడు, ఆ బస్సులోనే ఉంటున్నాడు, ఇదేమిటి అనేటువంటి పరిస్థితిలో ఉంది. chandrababu naidu గారు ఎంత గొప్ప విజనరీ అంటే, నేను చెప్పా ఇంతకు ముందు, ఆయన ఇల్లు ఎక్కడుంది? నదీ గర్భంలో ఉంది. నాకు అడుగుతాను chandrababu naidu గారు, ఏమనుకోవద్దు, ఈ వరద తగ్గిన తర్వాత కూడా ఆ ఇంట్లోనే ఉంటారా విజనరీ గారు మీరు? లేదు, ఆదర్శంగా ఉండాలని ఆ ఇల్లు వదిలేసి వేరే చోటకు వచ్చి ఒక చట్టబద్ధమైనటువంటి గృహంలో ఉంటారా, లేక చట్ట వ్యతిరేకంగా నిర్మించబడినటువంటి ఆ నది ఒడ్డున ఉన్నటువంటి దానిలోనే ఉంటారా? అదేమంటే మునగలేదని కొంతమంది, మునిగిందని కొంతమంది, చివరికి ఆయన ఏం చెప్పాడు, మునిగిన మాట నిజమేనని. ఏదో కొద్ది నీళ్ళు వచ్చి వస్తే తప్పేంటి అంటున్నాడు. ఎందుకు రావు నీళ్లు? నాకు అర్థం కాల. చివరికి సత్యనారాయణ గారి ఈ ఆయన ఆశ్రమం కూడా మునిగిపోయింది, అది చాలా ఎత్తులో ఉంటుంది. కాబట్టి నీ మీ విజనరీ అలాంటిది, మునిగిపోయే ప్రదేశంలో మీరుండి, పోయినసారి నాకు గుర్తు, పోయినసారి వరదలు వచ్చినప్పుడు ఇలాగే ఒక బోటు వచ్చి అడ్డం పడింది, నా ఇల్లు ముంచడానికి బోటు అడ్డం పెట్టారు అన్నాడు మేము అధికారంలో ఉన్నప్పుడు. దానికి ఏమిటిది నాకు అర్థం కాదు. నీళ్లు ముంచడానికేమో ఆ రోజున బోటు అడ్డం పెట్టాం, ఈ రోజునేమో ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేయడానికే బోట్లు పెట్టాం అనేటువంటి మాటలు మాట్లాడి కుట్ర చేసేటటువంటి పరిస్థితి మీరు చేస్తున్నారు. ప్రతి దానిలోనూ ఒక కక్ష సాధింపు చర్యలకు పాల్పడాలనే పద్ధతుల్లో పనిచేస్తున్నటువంటి మీకు నాకు ఒక విషయం గుర్తొస్తుంది. chandrababu naidu గారు మూడు మాసాల్లోనే ఎంతగా అప్రదిష్ట పాలయ్యారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంత నెంబర్తో గెలిచినటువంటి నారా chandrababu naidu గారు కేవలం వంద రోజులు నిండక ముందే ఇంతగా అప్రదిష్ట పాలయ్యారు. మీ క్రేజ్ తగ్గిపోయింది, మీరు డౌన్ఫాల్ అయిపోతున్నారనే విషయాన్ని మీరు గమనించాలి. దానికి కారణం కక్ష సాధింపు చర్యలు చేయటం వల్లనే.
Please subscribe Dot News.